తెలంగాణ ఉద్యమ చరిత్ర ఆన్లైన్ క్లాసెస్. ఇప్పుడు మనం తెలంగాణ చారిత్రక నేపథ్యానికి సంబంధించినటువంటి వీడియోలను అంటే క్లాసెస్ మనం చూస్తాం. అంటే తెలంగాణ చారిత్రక నేపథ్యం అంటే మీకు గత క్లాస్లో నేను రంగారెడ్డి జిల్లా, మెదక్ జిల్లా ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చిన. మిగిలింది ఏ జిల్లా అంటే నల్లగొండ జిల్లా అనేది ఒకటి మిగిలిపోయింది అధ్యక్ష. మరి ఈ నల్లగొండ జిల్లా గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఏ జిల్లా అంటున్నామండి? నల్గొండ జిల్లా అని చెప్తున్నాం. ఏ జిల్లా అంటున్నామండి? నల్గొండ. సార్ ఇది ఏం పేరు సార్? జిల్లా పేరు నల్గొండ జిల్లా అని చెప్పి నేను మాట్లాడుతున్నాను సార్. సార్ ఇప్పుడు నల్లగొండ జిల్లా యొక్క ప్రత్యేకత ఏంది అని చెప్పి మీరు నన్ను అడిగిరు అనుకో, నేను ఏం చెప్తా? ఈ నల్లగొండ జిల్లా యొక్క ప్రత్యేకతగా నేను చూసినట్లయితే నల్లగొండ యొక్క పాత పేరు ఏంటిది అని నేను అడుగుతాను. ఏమంటానండి? నల్లగొండ జిల్లా యొక్క పాత పేరు ఏమిటి అని చెప్పి నేను అడుగుతా, నువ్వు చెప్పు. నల్లగొండ జిల్లా యొక్క పాత పేరు ఏమిటి అంటే దీని యొక్క పూర్వనామం, నల్లగొండ జిల్లా యొక్క పూర్వనామము ఏమిటి అన్నప్పుడు దీని యొక్క పాత పేరు ఏంటిది అంటే నీలగిరి అని చెప్పి పిలిచేవాళ్ళు. నల్లగొండ జిల్లా యొక్క పాత పేరు ఏమిటి అంటే నీలగిరి అనేది నల్లగొండ జిల్లా యొక్క పాత పేరుగా మనం గుర్తించడం జరుగుతుంది. ఓకే, మరి ఈ నీలగిరి అని ఎప్పటి కాలంలో పిలిచారు? నల్లగొండ జిల్లాను నీలగిరి అని చెప్పి ఎప్పుడు పిలిచిర్రు అని చెప్పి మీకు ఒక డౌట్ రావాలి. ఈ నల్లగొండను నీలగిరి అని చెప్పి ఎప్పుడు పిలిచినారు అంటే శాతవాహనుల కాలములో. ఎవల కాలంలో? శాతవాహనుల కాలములో నల్లగొండ జిల్లాను నీలగిరి అని చెప్పి పిలవడం జరిగింది. ఎవరి కాలంలో అంటున్నామండి? శాతవాహనుల కాలంలో నల్లగొండ జిల్లాను నీలగిరి అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నా. సరే, ఏమని పిలిచారు? నీలగిరి అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నా. నెక్స్ట్ ఈ నీలగిరి అనే పేరు కాస్త ఏ పేరుగా పిలువబడ్డది అంటే నందికొండ. ఏమని పిలిచిర్రు? నందికొండ అని చెప్పి పిలిచినారు. ఇది దేని యొక్క పూర్వనామం అంటే నల్లగొండ జిల్లా యొక్క మరొక పూర్వనామమే. నీలగిరి తర్వాత ఏ పేరుతో పిలువబడ్డది అంటే నందికొండ అని చెప్పి పిలువబడ్డది అంటున్నా. అవు సారు, మరి నందికొండ అనేది ఎవరి కాలంలో పిలువబడ్డది అంటే ఇది కుతుబ్ షాహీల కాలంలో. సార్ ఎవరి కాలంలో అంటున్నామండి? కుతుబ్ షాహీల కాలంలో ఈ నల్లగొండ జిల్లాను ఏమని పిలిచినారు అంటే నందికొండ అని చెప్పి పిలవడం జరిగింది. మరి ఈ నందికొండ అనే ప్రాంతము మనకి ఎక్కడ కనిపిస్తుంది అంటే ఈ యొక్క నాగార్జున కొండ.
ఏమంటున్నామండి? నాగార్జున కొండ అనే ప్రాంతం వద్దనే మనకు ఈ నందికొండ అనే ప్రాంతం కనిపించడం జరుగుతుంది. ఏడ కనిపిస్తుంది అంటున్నామండి? నందికొండ అనే ప్రాంతం మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే నాగార్జున కొండ అనే ప్రాంతం వద్ద కనిపిస్తుంది. నాగార్జున కొండ వద్దనే మనకు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనేది నిర్మించడం జరిగింది అంటున్నా. ఏడగట్టినారు అంటున్నామండి? ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా ఇక్కడనే నిర్మించడం జరిగినది అంటున్నా. సార్ ఏ project sir? Nagarjuna Sagar project కూడా ఈయనే నిర్మించినారు సార్. ఈ నందికొండ నాగార్జున కొండ ప్రాంతాన్ని తవ్వి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కట్టినాం సార్. ఇప్పుడు ఫస్ట్ మీకు ఈ నాగార్జున కొండ గురించి చెప్తా, తర్వాత ఈ నాగార్జున సాగర్ గురించి చెప్తాను నేను. ఈ నాగార్జున సాగరు, నందికొండ, నాగార్జున కొండ అనే ముచ్చట్లను గురించి మనము నేర్చుకుందాం. Okay right. ఇప్పుడు ఈ నందికొండ నాగార్జున సాగర్ గురించి మనం నేర్చుకుందాం. ఇప్పుడు ఏమంటున్నానంటే నేను ఈ నందికొండ గురించి మాట్లాడతా. సో ఇప్పుడు రైట్ నేను ఏమంటున్నామండి, ఈ నాగార్జున సాగర్ అని చెప్తున్నాం కదా, రైట్. ఇప్పుడు నాగార్జున కొండ, రైట్, ఏమంటున్నామండి? నాగార్జున కొండ అని చెప్పి పిలుస్తున్నా. సార్ మంచిగా రాయండి సార్, మంచిగా రాస్తున్నా బిడ్డ. నాగార్జున కొండ. ఈ నాగార్జున కొండ ఎక్కడుంది అంటే నల్లగొండ జిల్లాలో ఉంది. దాని పేర్ల గురించి మాట్లాడుతున్నాం అధ్యక్ష. తర్వాత ఇది ఎన్ని జిల్లాలు విభజితమైంది అని కూడా చూద్దాం. ఈ నాగార్జున కొండను ఎప్పుడు కనుగొన్నారు అంటే 1926వ సంవత్సరంలో ఈ నాగార్జున కొండను కనుగొనడం జరిగింది అంటున్నా. ఏ సంవత్సరంలో కనుగొన్నారు అంటున్నా? 1926వ సంవత్సరంలో నాగార్జున కొండను కనుగొనడం జరిగినది అని చెప్తున్నా. మరి ఈ నాగార్జున కొండ 1926వ సంవత్సరంలో ఎవరు కనుగొన్నారు అంటే ఏఆర్ సరస్వతి. ఏం పేరు అంటున్నామండి? ఏఆర్ సరస్వతి, రంగస్వామి అనే ఇద్దరు వ్యక్తులు. ఎవరంటున్నామండి? ఏఆర్ సరస్వతి, రంగస్వామి అనే ఇద్దరు వ్యక్తులు నాగార్జున కొండను కనుగొనడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఎవరెవరు కనుగొన్నారు అంటున్నామండి? ఏఆర్ సరస్వతి, రంగస్వామి అనే ఇద్దరు వ్యక్తులు నాగార్జున కొండను 1926వ సంవత్సరంలో కనుగొన్నారు. ఓకే, మరి ఈ నాగార్జున కొండ యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నప్పుడు ఈ నాగార్జున కొండ ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతాన్నే మనం ఒకప్పుడు ఏ పేరుతో పిలిచినాము అంటే నందికొండ అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నాం. నాగార్జున అంటే నల్లగొండ జిల్లా యొక్క పూర్వనామాలు ఏమిటి అంటే ఒకటి నందికొండ, ఒకటి నీలగిరి. నీలగిరి అని చెప్పి ఎవరి కాలంలో పిలిచినాము అంటే శాతవాహనుల కాలంలో. నందికొండ అని చెప్పి ఎవరి కాలంలో పిలిచినామంటే కుతుబ్ షాహీల కాలంలో పిలిచినాం.
ఓకే, శాతవాహనుల నుంచి కాకతీయుల కాలం నాటి వరకు దీనిని నీలగిరి అని చెప్పి పరిగణించడం జరిగింది. మరి తర్వాత కుతుబ్ షాహీల కాలంలో దీన్ని నందికొండ అని చెప్పి పిలిచినాం. ఆ నందికొండ ఉన్నటువంటి ప్రాంతంలో మనకు నాగార్జున కొండ ఉంది. దీన్ని 1926 సంవత్సరంలో ఏఆర్ సరస్వతి, రంగస్వామి అనే వ్యక్తులు దీనిని కనుగొనడం జరిగినది అని చెప్తున్నాం. Okay right. ఇకపోతే నెక్స్ట్ నేను ఏం చెప్తాను అంటే ఈ నాగార్జున కొండ గురించి. మరి ఈ నాగార్జున కొండను కనుగొన్నప్పుడు ఇక్కడ ఏం దొరికినాయట అంటే బౌద్ధ మత క్షేత్రముగా దీన్ని గుర్తించినారు. బౌద్ధ మత అవశేషాలు, బౌద్ధ మతమునకు సంబంధించినటువంటి అవశేషాలు ఇక్కడ లభ్యమవడం జరిగినది అని చెప్తున్నా. సార్ ఏం దొరికినాయి సార్? బౌద్ధ మతానికి సంబంధించినటువంటి అవశేషాలు ఈ ప్రాంతంలో దొరికినాయి అని చెప్పి నేను మాట్లాడుతానా ఉంటా. Okay right. మరి ఇకపోతే ఈ నాగార్జున కొండ బౌద్ధ మత అవశేషాలు దొరికినాయి. మరి ఇక్కడ బౌద్ధ మత సన్యాసులు ఏమంటున్నా, బౌద్ధ సన్యాసులు ఏం చేసేవాళ్ళు అంటే సమావేశాలను ఏర్పాటు చేసుకునేవాళ్ళు. సారు ఎవరు సమావేశాలు ఏర్పాటు చేసుకునేవాళ్ళు? బౌద్ధ సన్యాసులు ఇక్కడ సమావేశాలను ఏర్పాటు చేసుకునేవారు. మరి ఇక్కడ బౌద్ధ మత సమావేశాలను ఏర్పాటు చేసుకుని ఒక మీటింగ్ను కండక్ట్ చేసేవారు అని నేను చెప్తాను. ఓసారి ఎందుకు ఇక్కడ బౌద్ధ సన్యాసులు సమావేశాలను ఏర్పాటు చేసుకున్నారు అంటే ఇక్కడ ధ్వని అనేది ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, అంటే ఇక్కడ ధ్వని అనేది తిరిగి ఉత్పత్తి అవుతుంది, రీసౌండ్ వస్తుంది కదా. అంటే ఏం లేదు, మనం ఇప్పుడు గట్టిగా మాట్లాడాలంటే ఒక మైక్ దగ్గర పెట్టుకొని హలో మైక్ టెస్టింగ్ 1 2 3 అని చెప్తే మీ అందరికి వినబడుతుందా లేదా అని నేను మైక్లో చెక్ చేస్తాను. కానీ దీంట్లో అట్లాంటి పరిస్థితులు లేవు అధ్యక్ష. ఇట్లా చిన్నగా ఇట్లా కొడితే ఈ ముచ్చట, ఈ క్లాప్స్ ఇట్లా అని ఇట్లా క్లాప్స్ కొట్టినామనుకోండి, ఈ క్లాప్స్ ఎక్కడ దాకా వినబడతాయి? అక్కడెక్కడో 500 మీటర్ల దూరంలో ఉన్న వారికి కూడా ఈ క్లాప్స్ వినబడతాయి. అంటే ఇక్కడ ధ్వని అనేది తిరిగి ఉత్పత్తి చెందుతుంది. అందుకే ఈ నాగార్జున కొండ అనే ప్రాంతాన్ని ఏమని పిలిచినారు అంటే ధ్వని విజ్ఞాన కేంద్రము అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నా. ఈ నాగార్జున కొండను ఏమని పిలిచినారు అంటే ధ్వని విజ్ఞాన కేంద్రము అని చెప్పి పిలవడం జరిగింది అంటున్నా. సార్ దీన్ని ఏమని పిలిచినాం? ధ్వని విజ్ఞాన కేంద్రము అని చెప్పి పిలిచినాం. దేని ధ్వని విజ్ఞాన కేంద్రము అన్నాను? నాగార్జున కొండను ఏమన్నాను అంటే ధ్వని విజ్ఞాన కేంద్రము అని చెప్పి పిలవడం జరిగింది. మరి దీన్ని ఎప్పుడు అధికారికంగా బౌద్ధ క్షేత్రంగా గుర్తించారు అంటే 1955వ సంవత్సరంలో ఇక్కడ తవ్వకాలు చేపట్టారు. ఏ సంవత్సరంలో? 1955వ సంవత్సరంలో ఇక్కడ తవ్వకాలు చేపట్టారు అధ్యక్ష. అప్పుడు ఈ తవ్వకాల్లో మళ్ళీ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి అవశేషాలు ఇక్కడ విరివిగా లభ్యమైనవి. అందువల్ల ఈ ప్రాంతాన్ని అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది అంటే ఈ యొక్క అధికారికంగా ఇది బౌద్ధ క్షేత్రంగా ప్రకటించారు. ఏమంటున్నామండి? అధికారికంగా ఇది బౌద్ధ క్షేత్రముగా ప్రకటించారు అంటున్నా. అధికారికంగా దీన్ని బౌద్ధ క్షేత్రంగా ప్రకటించడం జరిగినది అని చెప్తున్నాం. దేన్ని అధికారికంగా బౌద్ధ క్షేత్రంగా ప్రకటించినాము? ఈ యొక్క నాగార్జున కొండను. మరి 1955లో ఇక్కడ ఎందుకు తవ్వకాలు చేపట్టారు అంటే 1955లో ఇక్కడ ఎందుకు తవ్వకాలు చేపట్టారు అన్నప్పుడు ఇక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం. దేనికోసం అంటున్నా? నాగార్జున సాగర్, ఏమంటున్నాం సార్? నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం ఇక్కడ తవ్వకాలు చేపట్టినారు. ఏ ప్రాజెక్టు కోసం సార్? నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం ఇక్కడ తవ్వకాలను చేపట్టడం జరిగినది. ఆ తవ్వకాలలో భాగంగానే 1955లో ఇక్కడ తవ్వకాలు చేపడితే ఇగో ఈ బౌద్ధ మత క్షేత్రం అనేది బయటకు వచ్చింది. అప్పటి నుంచే దీన్ని ఏమన్నారు అంటే ధ్వని విజ్ఞాన కేంద్రము అని చెప్పి గుర్తించడం జరిగింది. దీన్ని అధికారికంగా బౌద్ధ క్షేత్రంగా 1955వ సంవత్సరంలో దీన్ని గుర్తించడం జరిగినది అని చెప్తున్నాం. దేన్ని గుర్తించినాం అధ్యక్ష? నల్లగొండ జిల్లాను, ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్టును అధికారికంగా బౌద్ధ క్షేత్రంగా మనం ఇక్కడ గుర్తించడం జరిగింది 1955లో నందికొండ ప్రాంతాన్ని. ఓకే, మరి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు అంటే నాగార్జున కొండ దగ్గర మనకేముంటుంది అంటే ఒక ద్వీప మ్యూజియం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏం కనిపిస్తుంది అంటున్నాం మీకు? ఇక్కడ ఒక ద్వీప మ్యూజియం అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఏడ కనిపిస్తుంది? ఈ నాగార్జున సాగర్ దగ్గర మనకేం కనిపిస్తుంది అంటే ఒక ద్వీప మ్యూజియం అనేది కనిపించడం జరుగుతుంది. అంటే ద్వీపము అంటే ఏంటిది? అరౌండింగ్ మొత్తం నీరు ఉండి మధ్యలో భూభాగం ఉంటే దాన్ని ద్వీప మ్యూజియం అని చెప్పి పిలుస్తాం. రైట్, ఇక్కడ నేనేమని రాస్తున్నా? నాగార్జున కొండ గురించి రాస్తున్నా. ఇక్కడ నాగార్జున కొండ దగ్గర మనకేం కనిపిస్తుంది అంటే ద్వీప మ్యూజియం అనేది ఇక్కడ కలదు అంటున్నా. సార్ ఏమున్నా సార్ ఇక్కడ? ద్వీప మ్యూజియం అనేది కలదు అంటున్నా. ద్వీప మ్యూజియం అంటే బౌద్ధ మతానికి సంబంధించినటువంటి అవశేషాలు, ఇక్కడ లభ్యమైనవి అంటున్నాం. దేనికి సంబంధించిన అవశేషాలు? బౌద్ధ మతానికి సంబంధించినటువంటి అవశేషాలు ఇక్కడ లభ్యమైనవి అని చెప్తున్నాం. ఓకేనా? బౌద్ధ మతానికి సంబంధించినటువంటి పవిత్రమైనటువంటి వస్తువులు ఇక్కడ లభ్యమైనవి. అవన్నిటిని తీసుకెళ్ళి ఈ ద్వీప మ్యూజియంలా భద్రపరిచిరు. ఓకే, ఈ ద్వీప మ్యూజియం ఎక్కడుంది? నాగార్జున కొండ దగ్గర ఉన్నది. ప్రపంచంలో ఏకైక ద్వీప మ్యూజియం ఎక్కడ ఉన్నది అన్నప్పుడు నాగార్జున కొండ దగ్గర ఉన్నది. ప్రపంచంలో ఏకైక ద్వీప మ్యూజియంగా, ప్రపంచంలో ఏకైక ద్వీప మ్యూజియంగా దేనిని గుర్తిస్తున్నాం అంటే ఈ యొక్క నాగార్జున కొండ ద్వీప మ్యూజియంను ఏకైక ద్వీప మ్యూజియంగా గుర్తించడం జరుగుతుంది. ఈ నాగార్జున కొండ ప్రాంతం వద్దనే మనకు ఏం నిర్మించినారు అంటే నాగార్జున సాగర్ ప్రాజెక్టు యొక్క నిర్మాణం చేపట్టినారు అని చెప్తున్నాం. దేని యొక్క నిర్మాణం చేపట్టిరు? నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. ఓకే, ఇక్కడ దాకా ఓకే కదా, రైట్. ఇప్పుడు నేనేమంటున్నా, ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ సార్ ఏంటి సార్? నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అని చెప్పి పిలుస్తున్నా. సార్ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనేది ఎప్పుడు నిర్మించిర్రు అని చెప్తున్నా. మరి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఎప్పుడు నిర్మించినారు అంటే దీనికి శంకుస్థాపన జరిగింది ఎప్పుడు అంటే 1955 డిసెంబర్ 10 తారీఖు నాడు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన అనేది జరిగింది. ఓకేనా? మరి దీనికి శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తులు ఎవరు? దేశ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ. ఏం పేరు అంటున్నామండి? జవహర్లాల్ నెహ్రూ అని చెప్పి పిలుస్తా ఉన్నా. ఓకేనా? నెక్స్ట్ ఇంకెవరు అంటున్నా ఈ శంకుస్థాపన కార్యక్రమానికి వచ్చింది? ఈ యొక్క దేశ ప్రధాన హోంమంత్రి జీబీ పంత్ గారు. ఓకే, మరి ఆంధ్ర తెలంగాణ ముఖ్యమంత్రులు ఎవరు? తెలంగాణ ముఖ్యమంత్రి అప్పుడు హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు గారు. ఏం పేరు అంటున్నామండి? బూర్గుల రామకృష్ణ రావు గారు అని చెప్పి పిలుస్తున్నాం. నెక్స్ట్ ఈయన హైదరాబాద్ సీఎం. ఈయన ఎవరు అంటున్నారు? బూర్గుల రామకృష్ణ హైదరాబాద్ సీఎంగా పనిచేస్తున్నాడు. Burgula Ramakrishna chief minister of Hyderabad అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఏమంటున్నామండి? Chief minister of Hyderabad Burgula Ramakrishnarao. Next ఇంకెవరు వచ్చినారు అంటే ఈ యొక్క బెజవాడ గోపాలరెడ్డి. ఏం పేరు అంటున్నామండి? Bezawada Gopalareddy as a chief minister of Andhra, Bezawada Gopal Reddy గారు. ఈయన ఎవరంటున్నామండి? చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్ర అని చెప్తున్నా. ఈయన కూడా ఈ యొక్క స్టోన్ ఇనాగ్రేషన్కు రావడం జరిగింది అంటున్నా. శంకుస్థాపనకు వీళ్ళంతా వచ్చారు. ఈ రోజున నాగార్జున సాగర్ ప్రాజెక్టు శంకుస్థాపన జరిగింది. దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? నాగార్జున సాగర్ ప్రాజెక్టు యొక్క చీఫ్ ఇంజనీర్గా మనము ఎవరిని గుర్తిస్తున్నాం అన్నప్పుడు ఆయన పేరు ఏం పేరు అంటే కేఎల్ రావు. ఏం పేరు అంటున్నామంటే కేఎల్ రావు గారు దీని యొక్క చీఫ్ ఇంజనీర్గా మనం గుర్తించడం జరుగుతుంది. Okay right. మరి ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ యొక్క చీఫ్ ఇంజనీర్ కేఎల్ రావు అని చెప్తున్నా. మరి దీని యొక్క కంప్లీషన్ ఎప్పుడైపోయింది అంటే, ఎప్పుడు పూర్తయింది నిర్మాణము అంటే, నాగార్జున సాగర్ యొక్క నిర్మాణం ఎప్పుడు పూర్తయింది అంటే 1969వ సంవత్సరంలో పూర్తయింది. ఇది ఎప్పుడు వినియోగంలోకి వచ్చింది అన్నప్పుడు 1972వ సంవత్సరంలో ఇది వినియోగంలోకి రావడం జరిగింది అంటున్నా. ఎప్పుడు వినియోగంలోకి వచ్చింది అంటున్నా? 1972వ సంవత్సరంలో ఇది వినియోగంలోకి రావడం జరిగినది అని చెప్తున్నాం. ఏదొచ్చింది వినియోగంలోకి? ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అనేది వినియోగంలోకి 1972వ సంవత్సరంలో రావడం జరిగింది అని చెప్తున్నాం. ఓకేనా? రైట్. ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు మనం ఈ విధంగా మనం తెర మీదకి తీసుకొచ్చినాం అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి అని చెప్తున్నాం. Okay right. So ఇలా మన నాగార్జున సాగర్ ప్రాజెక్టులో రెండు కెనాల్స్ ఉంటాయి. ఒకటి లెఫ్ట్ కెనాల్ అంటున్నా, ఓకే, ఒకటేమో లెఫ్ట్ కెనాల్ అంటున్నాం, మరొకటేమో రైట్ కెనాల్ అని చెప్పి కూడా మనం పిలవడం జరుగుతుంది. లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ అని చెప్తున్నాం. లెఫ్ట్ కెనాల్ ఏమో తెలంగాణకు నల్లగొండ జిల్లాకు తాగునీటిని అందిస్తుంది. రైట్ కెనాల్ ఏమో ఆంధ్ర ప్రాంతానికి ఇది తాగునీటిని సాగునీటిని అందించడానికి నిర్మించారు. సో ఇలా ఈ నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం ఒకప్పుడు నందికొండగా పిలువబడ్డది. అదే నల్లగొండ జిల్లా యొక్క పూర్వనామం. నల్లగొండ జిల్లా యొక్క పూర్వనామాలు చూసుకుంటే రెండు పేర్లు చెప్పిన, ఒకటి నీలగిరి, మరొకటి నందికొండ అని చెప్పినాను. ఏమన్నామండి? ఒకటి నీలగిరి, మరొకటి నందికొండ అని చెప్పి కూడా నేను మాట్లాడినాము అని చెప్తున్నాం. ఓకే, ఈ విధంగా నల్లగొండ జిల్లాకు ఈ పేర్లు అనేటివి వచ్చినవి అని చెప్తున్నాం. నెక్స్ట్ ఈ నల్లగొండ జిల్లాకు రెండు పేర్లు చెప్పినాను కదా, ఏంటి ఏంటి? నీలగిరి చెప్పినాను, నందికొండ అని కూడా చెప్పినాను. ఇప్పుడు ఈ నల్లగొండ జిల్లాను ఎన్ని జిల్లాలుగా విభజించినారు? నల్లగొండ జిల్లాను ఎన్ని జిల్లాలుగా డివైడ్ చేసినారు? నల్లగొండను ఎన్ని జిల్లాలుగా విభజితం చేసినారు అంటే మనకు ఈ నల్లగొండ జిల్లాను 3 జిల్లాలుగా డివైడ్ చేసినారు. ఎన్ని జిల్లాలుగా? 3 జిల్లాలుగా దీన్ని డివైడ్ చేసినారు. ఆ 3 జిల్లాలు ఏమిటి అంటే ఒక్కొక్కటి బోర్డు మీద రాస్తాను చూడండి. నల్లగొండ జిల్లాను 3 జిల్లాలుగా విభజించారు అని చెప్తున్నాం. ఎన్ని జిల్లాలుగా విభజించారు? 3 జిల్లాలుగా ఈ యొక్క నల్లగొండ జిల్లాను విభజించడం జరిగినది అంటున్నా. అందులో ఒకటి ఏమంటున్నాము అంటే నల్లగొండ అంటున్నా, రెండోది వచ్చేసి సూర్యాపేట అని చెప్పి పిలుస్తున్నా. సార్ ఏమంటున్నాం సార్? ఒకటి నల్లగొండ, రెండోది సూర్యాపేట అని చెప్పి పిలుస్తున్నా. మూడోది వచ్చేసేమో యాదాద్రి భువనగిరి అంటున్నా. ఏం పేరు సార్? యాదాద్రి భువనగిరి అని చెప్పి పిలుస్తున్నా. ఇప్పుడు నల్లగొండ జిల్లాను మూడు జిల్లాలుగా విభజించిన, ఒకటి ఏమంటున్నా నల్లగొండ, రెండోది సూర్యాపేట, యాదాద్రి భువనగిరి. సూర్యాపేటకు పాత పేరు ఏమిటి అన్నప్పుడు సూర్యాపేట యొక్క పాత పేరు ఏమిటి అంటే దీని యొక్క పాత పేరు ఏం పేరు అంటే దీన్ని భానుపురి అని చెప్పి పిలుస్తారు. సూర్యాపేట యొక్క పాత పేరు ఏమిటి అంటున్నామండి? భానుపురి అని చెప్పి పిలుస్తున్నాం. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో సూర్యుడు ఉదయించే తొలి జిల్లా. తెలంగాణ ప్రాంతంలో సూర్యుడు మొదటగా ఎక్కడ ఉదయిస్తాడు అన్నప్పుడు తెలంగాణ ప్రాంతంలో సూర్యుడు మొదటగా ఉదయించే జిల్లా ఏది అంటే యొక్క సూర్యాపేట. ఎక్కడ సూర్యుడు మొదటగా ఉదయిస్తాడు అని చెప్తున్నా ఈ యొక్క సూర్యాపేటలో ఉదయించడం జరుగుతుంది. మరి సూర్యాపేట జిల్లాలోనే మనకు ఒక సూర్య దేవాలయం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ సూర్యాపేటలోనే మనకేం కనిపిస్తుంది అంటే ఒక సూర్య దేవాలయం అనేది ఇక్కడ కనిపించడం జరుగుతుంది అంటున్నా. అది ఎక్కడ ఉంది అంటే సూర్యాపేట జిల్లాలోని, ఏమంటున్నా సూర్యాపేట జిల్లాలోని అరవపల్లి అనే ప్రాంతం వద్ద. ఎక్కడ అంటున్నామండి? అరవపల్లి. అరవపల్లి అనే ప్రాంతం వద్ద మనకు ఏం కనిపిస్తుంది అంటే ఈ సూర్యాపేట జిల్లా అనేది కనిపించడం జరుగుతుంది. ఏ ప్రాంతం వద్ద? అరవపల్లి అనే ప్రాంతం వద్ద ఈ యొక్క సూర్య దేవాలయం అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఏం కనిపిస్తుంది అంటున్నామండి? సూర్య దేవాలయం అనేది కనిపించడం జరుగుతుంది. తిరుమలగిరికి ఫణిగిరికి మధ్య ఈ యొక్క అరవపల్లిలో సూర్య దేవాలయం అనేది మనకు కనిపించడం జరుగుతుంది. ఇకపోతే ఆంధ్ర ప్రాంతంలో సూర్య దేవాలయం ఎక్కడ ఉన్నది అంటే మనకు అరసవెల్లిలో కనిపిస్తూ ఉంటుంది. ఎక్కడ కనిపిస్తుంది? అరసవెల్లి. సో సూర్యుడు ఉదయించే మొదటి రాష్ట్రం ఎక్కడ కనిపిస్తుంది అంటే సూర్యుడు కనిపించే తొలి రాష్ట్రం భారతదేశంలో ఎక్కడ అంటే అరుణాచల్ ప్రదేశ్. తెలంగాణ ప్రాంతంలో సూర్యుడు కనిపించే తొలి జిల్లా ఏది అంటే ఈ యొక్క సూర్యాపేట. ఓకే, సూర్యాపేట యొక్క పాత పేరు ఏం పేరు అంటే భానుపురి అంటున్నాం. ఓకే, ఇక మూడోది ఏమిటి అంటే మనకు మూడోది ఏం కనిపిస్తున్నది అంటే రైట్ యాదాద్రి భువనగిరి అని చెప్పి నేను పిలుస్తున్నాను. ఏమంటున్నామంటే యాదాద్రి భువనగిరి. యాదాద్రి భువనగిరి యొక్క పూర్వనామం ఏమిటి?
యాదాద్రి భువనగిరి యొక్క పూర్వనామము ఏమిటి అన్నప్పుడు దీని యొక్క పూర్వనామం, భువనగిరి యొక్క పూర్వనామం ఏమిటి అంటే త్రిభువనగిరి అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామంటే దీని యొక్క పూర్వనామము త్రిభువనగిరి అని చెప్పి పిలుస్తున్నాం. దీన్ని త్రిభువనగిరి అని చెప్పి ఎందుకు పిలుస్తున్నాం అంటే ఈ యొక్క భువనగిరి కోటను ఎవరు నిర్మించినారు అంటే త్రిభువన మల్ల విక్రమాదిత్య అనేవాడు. ఇక్కడ త్రిభువన మల్ల విక్రమాదిత్య అనేవాడు ఎవరంటున్నామంటే త్రిభువన మల్ల విక్రమ ఆదిత్య అనేవాడు దేన్ని నిర్మించినాడు అంటే ఈ త్రిభువన మల్ల విక్రమాదిత్య అనేవాడు భువనగిరి కోటను నిర్మించడం జరిగింది. రవి కోటను ఎవరు నిర్మించినారు అంటే త్రిభువన మల్ల విక్రమాదిత్య అనేవాడు భువనగిరి కోటను నిర్మించడం జరిగినది అంటున్నా. ఈ త్రిభువన మల్ల విక్రమాదిత్య పేరు మీదుగానే ఈ భువనగిరిని ఏమని పిలుస్తున్నారు అంటే త్రిభువనగిరి అని చెప్పి పిలవడం జరిగింది. కానీ ఈ యొక్క మాండలిక భాషలో కాలక్రమేణా ఈ త్రిభువనగిరి ఏమని పిలిచినారు అంటే భువనగిరిగా పిలవడం జరిగింది అంటున్నా. ఏ విధంగా పిలిచినారు అంటున్నా భువనగిరి అని చెప్పి దీన్ని పిలిచినారు అని చెప్పి కూడా నేను మాట్లాడుతూ ఉన్నాం. సో ఇక్కడి దాకా మీ అందరికీ అర్థమైంది అని చెప్పి నేను అనుకుంటున్నా. Okay, yes or no? Yes. So ఈ విధంగా మనకి భువనగిరి అనేది కనిపిస్తుంది. సో ఓవరాల్గా నల్లగొండ జిల్లాను ఎన్ని జిల్లాలు విభజించినామంటే 3 జిల్లాలు: నల్లగొండ, సూర్యాపేట, యాదాద్రి, భువనగిరి. ఓకే, ఇక్కడ దాకా క్లారిటీ ఉంది కదా. సో ఈ విధంగా మనకు భువనగిరి జిల్లా అనేది కనిపించడం జరుగుతుంది అనే విషయాన్ని మీరు యాద పెట్టుకోవాలి. Okay, done.